ఇది చెయ్యొద్దు. ఏదైనా మన రైల్వేకి మన ఇది ఎస్పెషల్లీ గూడూరు రైల్వే స్టేషన్ కోసం.
కార్మికులకే, వదలాలి వదలాలి ఎండిఎల్ వెంటనే, వదలాలి వదలాలి ఎండిఎల్ వెంటనే.
పోతే ఎండ రాయి పనికి పోతే ఎండ డబ్బులు వస్తాయి సారా. పొదుపులు అవన్నీ కట్టుకుంటాము.
పొదుపు లేదు, జనాలు కలిపి తినాలి కదా.
ఇప్పుడు పిలికేలో చేస్తున్నాం మేము, అట్లా చేస్తా ఉన్నాము. ఏ గవర్నమెంట్ ఆదుకుంటుంది, ఎవరు ఆదుకుంటారు మమ్మల్ని? ఫోటోలు తీసి.
మేము రాళ్ళు కొట్టుకునే వాళ్ళము, చాలా బీదోళ్ళము. ఆడవాళ్ళకు ఎన్నో అన్ని అది చేస్తాను ఇది చేస్తాను అన్నారు.
కాదర్ బాయ్,
మీరు అన్ని చేసేదానికన్నా మాకు మాకు మా కూలికి తగిన జీతం ఇచ్చి మమ్మల్ని అందరినీ మీరు బతికిస్తామండి.
కాదర్ బాయ్, లోగో పైకెత్తు.
అన్ని దారిలో తల్లులకు ఆడపిల్లలకు ముఖ్యం ఇస్తున్నారు. ఈయన మాత్రం ఏమీ మాకు పని ఇవ్వడం లేదు.
ఫేస్ కనబట్లే, లోగో దించాలా?
మా పిల్లలు మేము ఎలా ఉంటాము?
కాదర్ బాయ్, సాక్షి దించు,
తిన్ను కూడు లేదు, కట్టుకోని గుడ్డ లేదు, కూర్చోని స్థలం లేదు.
సాక్షి దించాలా?
ఈ గవర్నమెంట్ మాకు ఏమి చేయాలని కోసం వేయండి, మాట్లాడండి మీరందరూ. మేమందరం బాధగా ఉండాము. ఇంతే సంగతులు. మీ గవర్నమెంట్ మాకు అన్ని మంచి చేయాలని మేము కోరుకుంటున్నాము.
మాకు 4 నెలల నుంచి పనులు లేవు. ఎక్కడ మైన్లు అక్కడ ఆపేసి మేము మా బిడ్డలు అప్పులు కట్టుకోలేక, తిండి లేక ఎన్నో తిప్పలు పడిపోతున్నాము.
కాదర్ బాయ్, లోగోలు డౌన్ చేయాలా? ఏ కదిలి పక్క, ఏ లోగో కనిపించలే, కిందకి దించు, ఈ పక్క.
ఏడకు పోయినా అప్పులు దొరక్క లేని పని కల్లాట్లు పడుతున్నాము. మాకు ఈ పనులు ఇప్పించేస్తే రాయి పనులన్నీ ముగిచ్చేసకుండా మీరందరూ కంట్రోల్ చేసి పెట్టుండే మైన్లన్నీ వదిలేస్తే మేము లక్షణంగా బతుకుతామని కోరుకుంటున్నాము.
అనిల్, ఒక్కరంత డౌన్ చేయి లోగోలు.
గవర్నమెంట్ కి మీకు ధన్యవాదాలు ఇస్తున్నాము. మేము 3 నెలల నుంచి పనులు లేక చచ్చిపోతున్నాము.
మాకు ఈ పనులు జరగకపోతే ఆత్మహత్య.
ఇన్ని లోగోలు.
మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఈ మైనింగ్ కార్మికులు MDL mineral dealer licence association తరఫున ఇలా ర్యాలీ కార్యక్రమం చేయడం జరిగింది.
శివాజీ కొంచెం తిప్పురా, లైటింగ్ పడుతుంది అది తిప్పు కొద్దిగా.
ఈ కార్యక్రమం ఉద్దేశం ఏంటంటే, గత ప్రభుత్వంలో జరిగిన తప్పు వల్ల ఈరోజు మైనింగ్ కార్మికులైతేమి, మైన్ ఓనర్లు అయితేమి, డీలర్స్ అయితేమి, జేసీబీ ఆపరేటర్లు అయితేమి, జేసీబీ ఓనర్లు అయితేమి, టిప్పర్లు ట్రాన్స్ఫర్లా ఉంది అనే పై అధికారులకి, పై మన నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి, మైనింగ్ మినిస్టరు కొల్లు రవీంద్ర గారికి తెలుపుకునేదానికి గాను ఒక ప్రశాంతంగా ఒక ర్యాలీ చేయడం జరిగింది.
యాక్ట్.
మాకు గత 4 నెలల నుంచి అయితే అన్ని డీలర్స్ అంటే ఎండిఎల్స్ అన్నీ బ్లాక్ చేస్తున్నారు. ఈ బ్లాక్ చేసినందువల్ల మా కార్మికులు అందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ ఇబ్బంది సబ్ కలెక్టర్ గారికి తెలియజేసేదానికి గాను ఈ ర్యాలీ జరపడం జరిగినది. కావున మన చంద్రబాబు నాయుడు గారికి నమస్కరించి తెలియపరిచిన దేవనగా, మాకు వీలైనంత తొందరగా గత ప్రభుత్వంలో తప్పు చేసిన వారిని శిక్షించి మరీ మాకు మా ఎండిఎల్స్ని ఓపెన్ చేయాల్సిందిగా కోరుతున్నాం.
ఈ మైనింగ్ కార్మికుల ర్యాలీని మేము కూడా ట్రాన్స్పోర్ట్కు సంబంధించిన లారీ ఓనర్స్ అయితేమి, లారీ వర్కర్స్, డ్రైవర్స్ అయితేమి, క్లీనర్స్ అయితేమి అందరం కూడా ఈ ర్యాలీలో పాల్గొన్నాము. ఈ ర్యాలీ ఎందువల్లంటే మేము ఒక రోజుకి 10 బండ్లు పెట్టేవాళ్ళం లారీ ట్రాన్స్పోర్ట్ ఆఫీసు వాళ్ళు. ఇవాళ ఒక్క బండి కూడా పెట్టే ప్రసక్తి లేదు. ఎందువల్లంటే మా డీలర్లు, మైనింగ్ డీలర్లు, శాండ్ డీలర్లు అయితేమి, రాయి డీలర్లు అయితేమి, వీళ్ళందరికీ కూడా మేము లారీలు సప్లై చేసేవాళ్ళం. ఈ లారీలు మాకు ఇవాళ వాళ్ళకి ఎండిఎల్ ఓపెన్ చేయని దానివల్ల మేము ఒక్క లారీని కూడా వాళ్ళకి చేయలేకపోతున్నాం. మాకు మహారాష్ట్ర, తమిళనాడు, కర్ణాటక 3 రాష్ట్రాల నుంచి మాకు లారీలు వస్తాయి. ఆ లారీలన్నీ కూడా ఇప్పుడు డైవర్ట్ అయిపోయినాయి. మాకు తినే తిండికి కూడా మేము సంపాదించుకోలేని పరిస్థితిలో మేము అదేవిధంగా మేము ఈ ప్రభుత్వాన్ని హర్షిస్తున్నాం. ఎందుకోసం అంటే 100 రోజు పరిపాలనని ఇవాళ మేము బ్రహ్మాండంగా పాలించినారని చెప్పేసి మేమందరం కూడా సంబరాలు చేసుకున్నాం. ఈ 100 రోజు పరిపాలనలో అన్నీ కూడా పేదలకు రావాల్సినవన్నీ కూడా మీరు సంక్షేమ పథకాలన్నీ కూడా ఇచ్చారు. అయినా మా డీలర్లు మేమేం చేసాం, మా లారీ ఓనర్లు ఏం చేశారు, కార్మికులు ఏం చేశారు?